హౌస్లో పొద్దున్న లేచేసరికి హౌస్మేట్స్ అందరూ చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రియాంక మాత్రం కాస్త భయపడుతూ ఉంది. ఎందుకంటే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందంటే ఆల్రెడీ బిగ్ బాస్ అనౌన్స్ చేయడంతో అలా సైలెంట్గా లైవ్ కొనసాగుతూ ఉంటే బిగ్ బాస్ మధ్యలో అయితే మీకు ఒక పనిష్మెంట్ ఇస్తున్నాను, మీరు స్విమ్మింగ్ పూల్లో ఎంత త్వరగా దూకుతారో అంత పెద్ద పనిష్మెంట్ నుండి తప్పించుకుంటారో అని అనేసరికి శివాజీ మొదటగా పరిగెత్తుకొని స్విమ్మింగ్ పూల్లో దూకుతారు. ఇంకా శివాజీ వెనకట్లే పల్లవి ప్రశాంత్ దూకి వారిద్దరూ స్విమ్మింగ్ పూల్లో అంత చల్లని నీటిలో చల్లటి వెదర్లో అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది చూసి శివన్న, ఒరే ఎవరు రారా, ఇక్కడ ఏమీ చల్లగా లేదు, ఫుల్గా చిల్లవుదాం, ఎంజాయ్ చేద్దాం, ఉన్న నాలుగు రోజులే కదా అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆఖరికి ఎలాగోలా ఎవరిని అయితే స్విమ్మింగ్ పూల్లోకి దూకేయించగా ఇక ఎవరు వెళ్ళాక అమర్దీప్ రారా అమర్ అంటూ అడుగుతూ ఉంటే ఇక అమర్ అయితే వెళ్ళడానికి కాస్త అటు ఇటు ఆలోచించినప్పటికీ ప్రియాంక అయితే పిలుస్తున్నారు కదా వెళ్ళి చిల్లవు, ఏం చేస్తావు అంటే ఆల్రెడీ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయానే అంటే మళ్ళీ అవుతుగాని లేరా, వెళ్ళు వెళ్ళి ఎంజాయ్ చేయి అంటూ ప్రియాంక చెప్పడంతో వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో దూకేస్తాడు.